Welcome to my channel. నేను ఈరోజు చేయబోయే రెసిపీ మొట్టికాయల పుల్లగూర. దానికి కావాల్సిన పదార్థాలు మొట్టికాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, చింతపండు, పసుపు, ఆయిల్. చేసే విధానం: స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వేద్దాం. ఆయిల్ వేడెక్కింది, పచ్చిమిరపకాయలు వేద్దాం. పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మట్టికాయలతో పాటు వేసినామనుకో అవి వేగవు, పచ్చి వాసన వస్తాయి. ముందు పచ్చిమిరపకాయలు బాగా వేయించుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ మట్టికాయలు వేయాలి. అప్పుడు కూర బాగుంటుంది. మట్టికాయలు బాగా వేగుతాయి. ఒక టిప్ చెప్తా చూడండి. మట్టికాయలు పులగూర మీరు చేసుకోవాలనుకుంటే మట్టికాయలు రెండు రోజులు ముందే తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టండి. దాంట్లో ఉండే వాటర్ అంతా పోయి మట్టికాయలు కొంచెం వాడినట్టు అయిపోతాయి. దాంట్లో ఉండే వాటర్ అంతా పోతుంది కాబట్టి కొంతమందికి తల తిరగడము, అవి మట్టికాయలు తింటే పైత్యం చేయడము, నోట్లో నీళ్లు ఊరడం అట్లా ఉంటుంది. ఇట్లా తెచ్చి టూ డేస్ ముందే బయట పెట్టేసి మళ్ళీ చేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది. చూడు, మొట్టికాయలు ఇట్లా పొడవు పొడవుగా ఉంచుకోవాలి, మరీ చిన్నవి బాగుండవు. మనం ఎనిపేటప్పుడు అంతా నలిగిపోతాయి. పచ్చిమిరపకాయలు వేగినాక మట్టికాయలు ఎలా వేయించాలో చూపిస్తాం. మిరపకాయలు ఇట్లా సపరేట్గా పక్కన వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నీట్గా ఒలిసి కడిగి పెట్టుకున్న మట్టికాయలు ఇందులో వేయాలి. పచ్చిమిరపకాయలు వేయించిన ఆయిలే ఉంటుంది, కానీ కొద్దిగా ఒక మూడు నాలుగు చుక్కలు వేస్తే బాగుంటుంది. చాలా ఏం అవసరం పడదు. మట్టికాయలు వేయిస్తానా, అవి ఎలా వేగాలో వేగిన తర్వాత చూపిస్తాను నేను బాగా. చూడండి మొట్టికాయలు ఎలా వేగినాయో. ఎర్రగా వేగిన తర్వాత ఇందులో టమాటాలు కూడా వేసాను. టమాటాలు వేసి వేసిన తర్వాత ఉప్పు వేద్దాం, ఎందుకంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి, బాగా మనకు బాగుంటుంది. బాగా ఇవి కూడా బాగా వేయించాలి. మళ్ళా ఆయిల్ ఏం అవసరం లేదు. ఈ పుల్లగూరలకు ఆయిల్ చాలా తక్కువ పడుతుంది, తినడానికి బాగుంటాయి, ఆరోగ్యానికి మంచిది. చేసుకొని తిని చూడండి. ఇదో టమోటాలు బాగా కొద్దిగా మగ్గి తర్వాత అందులో కొద్దిగా పసుపు, కడిగి పెట్టుకున్న చింతపండు కొద్దిగా, టమాటాలు ఎక్కువ వేస్తే దీంట్లో బాగుంటుంది టేస్ట్, అందుకే నేను టమాటాలు ఎక్కువ వేసిన చింతపండు తక్కువ వేస్తున్నాను. ఏ కూరలైనా టమాటాలు కొద్దిగా ఎక్కువ పడితేనే టేస్ట్ ఉంటుంది.
మొట్టికాయల తర్వాత టమోటాలు వేసినాం కదా, టమోటాల తర్వాత పసుపు వేసినాం, పసుపు తర్వాత చింతపండు కూడా వేసేసినాం, ఉప్పు వేసేసినాం. అన్నీ వేసినాక మనం వేయించి పెట్టుకుని పచ్చిమిరపకాయలు కూడా ఇందులోనే వేసేద్దాం. నేను పచ్చిమిరపకాయలు అందాసి వేసినాను. మనం ఎనిపేటప్పుడు కొన్ని తీసి పక్కన పెట్టి మన కారానికి సరి సరిపోయేటట్టు వేసుకొని ఎనుపుకోవాలి. తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇంత బాగా ఫ్రై అయిపోయినాయి. ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత బియ్యం రెండు రెండు సార్లు కడిగి అవి పడేసిన తర్వాత మూడోసారి కడిగి నీళ్ళు ఇందులో వేస్తున్నా, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, వేసి కొద్దిగానే పడతాయి నీళ్ళు, ఎక్కువ పట్టవు. వేసేసి ఒక విజిల్ పెడదాం. ఆ విజిల్ పెట్టి విజిల్ వచ్చిన తర్వాత పుల్లకూర చూపిస్తా. కుక్కర్ విజిల్ వచ్చింది ఒకటి తీసేసిన, కొద్దిగా వాటర్ ఉంది. ఆ వాటర్ అంతా ఇమిరిపోయిందాక ఇట్లే పెట్టి ఉడికించుకున్నాం. ఇదంతా ఇమిరిపోవాల, వాటర్ అంతా లేకుండా పోవాల. చూడండి, నీళ్ళన్నీ ఇమిరిపోయినాయి. ఈ విధంగా అయినాక పులగూర దుద్దుకోవాలి. నేను కొద్దిగా పచ్చిమిరపకాయలు తీసి పక్కన పెట్టినా, ఎందుకంటే ఎంత కారం ఉన్నాయో అవి మనకు తెలియవు కదా. చూసి పులగూర దుద్దుకున్నాక చూద్దాం ఉప్పు కారం సరిపోయిందా లేదా. ఎక్కువ దుద్దకూడదు, మట్టికాయలు మట్టికాయలు ఉండాలా, టమోటాలు పచ్చిమిరపకాయలు మాత్రమే మెదగాలి. దీనికి మళ్ళీ తిరగవాత అవన్నీ ఏం అవసరం లే, మీరు ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, నేనైతే పెట్టను, ఇట్లనే తింటాము, బాగుంటుంది. మాకైతే కారం తక్కువే ఉంది, మేము ఇవి కూడా వేసేసి పులగూర దుద్దేస్తాము. కారం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. చూడండి, మట్టికాయల పులగూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకొని మీరు తిని చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఇలాగే మా ఛానల్ ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ బాయ్.